ప్రభుత్వం ఏదైనా దాన్ని కంటిన్యూ చేయాలి. 3 కోట్లయితే మంజూరై ఉన్నాయి, జీవో ఉంది, కాంట్రాక్టర్ వచ్చిండు, 40% పనులు చేసిండు. ఇంకా 60% పనులు చేయాలంటే ఈ ప్రభుత్వం ఎన్ఓసి ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఎన్ఓసి ఇస్తే, ఒక లెటర్ ఇస్తే, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తే ఆ కాంట్రాక్టర్ పనిచేస్తా అంటుండు. మరి ఇప్పుడు ఆ బ్రిడ్జ్ అవుతుండే కదా, ఒక్క ఎన్ఓసి సర్టిఫికెట్ ఇవ్వడానికి 2 ఏళ్ళు పట్టింది, ఇప్పటి వరకు ఇయ్యలే. ఆ కాంట్రాక్టర్ కనుక ఒక సర్టిఫికెట్, ఎన్ఓసి సర్టిఫికెట్ ఇచ్చినట్టయితే ఈ పని ఇప్పటి వరకు 2 ఏళ్లలో బ్రిడ్జ్ అయిపోతుండే. సగం పని అయిపోయిన పని మళ్ళీ చేయమా మనం? ఒక ప్రభుత్వంలో సగం పని అయిపోతే మిగతా వచ్చిన ప్రభుత్వం దాన్ని అందిపుచ్చుకొని తాండావాసుల కోసమన్నా ఆ పని చేయాలి. మీకు ఎందుకు ఇంత కక్ష? ఆ పని చేసిన దాన్ని పూర్తి చేస్తే ఈ రోజు ఈ విపత్తు జరగకపోతుండే. ఆ బ్రిడ్జ్ కంప్లీట్ అవుతుంటే విపత్తు జరగకపోతుండే. ఆ 80 లక్షల వర్క్ అయిపోయింది, ఇప్పటికే దాదాపు 80 లక్షల వర్క్ అయింది. ఆ వర్క్ అయిన దానికి ఎన్ఓసి ఇవ్వమంటుండు, బిల్లులు ఇవ్వమనలే. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తే నేను బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తానని ఆయన 2 ఏళ్ల కిందట చెప్పిండు. 2 ఏళ్ళ సర్టిఫికెట్ అయితే ఇస్తలేడు. గాళ్ళ పని నేనెందుకు చేస్తా అంటారట. ఇది వాళ్ళ పని కాదు, తాండోళ్ళ పని. తాండోళ్లకు రోడ్డుకు బ్రిడ్జ్ అయ్యే పని. ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వాళ్ళ వాహనాలు రాకపోకలు ఉంటే జల్ది పోయి వాళ్ళు ఆదుకుంది వాళ్ళందరినీ. ఆ బ్రిడ్జ్ సగమైంది, సగం చేసినా మా గవర్నమెంట్ పోయింది. మరి మొత్తం పని అయితే చేయించాల్సిన బాధ్యత మీది. టెండర్ అయింది, పని అయింది, 40% పని అయింది. ఓన్లీ దాన్ని ఎన్ఓసి ఇస్తే సరిపోతుండే. అది ఇవ్వలేకపోవడం వల్ల కూడా ఈ రోజు ఇబ్బంది వచ్చింది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, కలెక్టర్ గారు స్పందించాలి, అదే విధంగా మరి ఇరిగేషన్ శాఖ వాళ్ళు స్పందించాలి, అదే ఈ రోడ్డు వేసిన ఈఎన్సీ వాళ్ళు కూడా స్పందించేసి వెంటనే ఎన్ఓసి సర్టిఫికెట్ ఇచ్చి ఆ కాంట్రాక్టర్ తోని మొత్తం బ్రిడ్జ్ అయ్యేంత వేరే కూడా పని చేయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మొత్తం వాసన పట్టింది.
కోళ్ళకు పిల్లకు కోస్తే
తినొద్దు, ఇక తినొద్దు, వీళ్ళకి బియ్యం మనం కొన్ని వాళ్ళకి సాయం చేయండి మన వాళ్ళు, కానీ బియ్యం
కోళ్ళకు పిల్లకు కోస్తే మనం తింటే కాదు రోగం వస్తాయి.
ఈడ దాకా వచ్చి నీళ్ళు. మరి ఏం చేసినావు నువ్వు?
లేడు, ఇంటికాడ లేడు.
మరి ఏడుంటున్నావు మరి?
వాడు హైదరాబాద్ ఉంటున్నాక హైదరాబాద్ మొన్ననాడు.
ఇంటికాడ లేడు, హైదరాబాద్లో ఉన్నాడు. ఇంటికాడ లేడు.
మరి వచ్చాక అమ్మ ఉండను, ఈడెవరు ఉండే?
అమ్మ
నేను కూడా మేడం, నేను మా భయపడ్డాము ఇద్దరు, మా ఆయనకు మా బిడ్డకు ఆ తండల తోలి నేను వచ్చి ఏమైనా పామం పోతుంది
ఏమైంది, భయపడ్డరా?
పాము ఉండే మేడం.
ఇంట్లో అని రాత్రి 1, 2 ఇండ కూర్చున్నాం.
ఏం చేస్తుంది? పాములు గీములు తలుపులు పెట్టిపోయినావు.
పాము ఉంటే
నీ ధైర్యం చల్లగుండా.
ఏం చేద్దాం మేడం, మరి ఏం చేద్దాము, కొడుకు లేడు ఇంటికాడ అని.
అదే నువ్వు మంచిగా ఉండాలి, తర్వాత ఏమన్నా చూసుకోవచ్చు. కానీ ప్రాణం ఇంపార్టెంట్ కదమ్మా. మీరు మంచిగా ఉంటేనే ఇవన్నీ ఏమన్నా చూసుకోవచ్చు.
అన్నీ అట్లానే మేడం, కానీ ఇట్లా పానం పోతే రేపు.
వీళ్ళ తమ్ముని పేరు మీద ఇద్దా మన అట్లా ఉన్నా అంటే వీళ్ళ తమ్ముడు ఒప్పుకోవట్లేడు.
తమ్ముడు నా పేరు మీద.
వాడి.